అజీర్తి, మలబద్ధకం, కడుపుబ్బరం, గ్యాస్ట్రిక్ ట్రబుల్, బాడీ ఏమో డీహైడ్రేషన్, ఇమ్యూనిటీ పడిపోతోంది అన్న సంకేతాలు ఇవన్నీ కూడా చాలామందికి ఉన్నవే. మన లైఫ్ స్టైల్ పాడైపోయింది కాబట్టి. నేను చెప్పేవి అంటే నేను ఫాలో అవుతున్నవే మీకు చెప్తాను. మరి నేను పాటిస్తూ మంచి మంచి బెనిఫిట్ పొందేవి మీకు చెప్పకపోతే పాపం కదండి, శాపం కూడా. అందుకే అవన్నీ కూడా చెప్తున్నాను. నేను స్వయంగా ఫాలో అయ్యేవి చెప్తాను, నిజాలే చెప్తాను, మీకు తెలుసు కదండి. చాలా చిన్న చిట్కా అండి, రూపాయి కూడా ఖర్చు లేని చిట్కా. కాకపోతే అలవాటు చేసుకోవాలి. అలవాటు చేసుకోవడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. గోరువెచ్చని నీళ్లు. ఈ గోరువెచ్చని నీళ్లు అలవాటు చేసుకునే క్రమంలో మొదట్లో నాకు చాలా ఇబ్బంది అనిపించిందండి. తాగబుద్ధి అయ్యేది కదా, బా పొద్దున్నే ఇదేమిటి ఆశ్చర్యరా బాబు, వేడి వేడి నీళ్ళు ఎలా తాగుతాం, గోరువెచ్చని అయినా కానీ. మామూలుగా మనలో చాలామందికి నీళ్లు తాగడమే ఇష్టం ఉండదు. కొంతమంది ఓకే మైండ్ ట్రైన్ చేసుకున్న వాళ్ళు తాగుతున్నారు. సేమ్ అదే మైండ్ని కాస్త ట్రైన్ చేయండి. గోరువెచ్చని నీళ్లు తాగితే మామూలుగా అయితే ఒప్పుకోదు. ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి, ఇప్పుడు ఒప్పుకుంటుంది ఖచ్చితంగా. ఓవరాల్గా మీ ఇమ్యూనిటీని పెంచుద్దండి, మలబద్ధకాన్ని పోగొడుతుందండి, స్కిన్ కూడా చాలా అందంగా ఉంచుద్దండి. ఎందుకంటారా, బ్లడ్ సర్క్యులేషన్ చాలా మంచి బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుంది. ఇక డయాబెటీసు, బీపీలు కూడా కాస్త కంట్రోల్లో ఉండే అవకాశం ఉంటుంది. రెండోది డీహైడ్రేషన్ సమస్య మనకు బాగా ఎక్కువ. ఇది రీహైడ్రేట్ చేస్తుందండి. బాడీ టెంపరేచర్ని కూడా రెగ్యులేట్ చేస్తుంది. వెచ్చని నీళ్ళేం అక్కర్లేదండి. గోరువెచ్చని అంటే బాడీ టెంపరేచర్ ఎంతో అంత తీసుకోండి. ఇక పేగుల్ని, పొట్టని షేక్ చేస్తుంది, మామూలుగా కాదు. అంటే కంప్లీట్గా పొట్ట గోడలన్నీ కూడా క్లీన్ అయిపోయి మోషన్కి వెళ్ళిపోతాం. ఈ మధ్యకాలంలో పొట్ట క్యాన్సర్లు, పేగు క్యాన్సర్లు మీకు తెలిసిందే కదా. చెత్త తినటమేమో మానలేదు, ఆ చెత్త ఈ చెత్త అన్నీ తింటాం. కాస్త పనికొచ్చే పనులు చేయమంటే మాత్రం చేయట్లేదు. దయచేసి చేయండి. అంటే నేను కూడా అప్పుడప్పుడు చెత్త వెళ్తూ ఉంటుంది కదండి, అందుకే ముందే జాగ్రత్త పడతా. ఎర్లీ మార్నింగ్ టీ తీసుకున్నా, దాంతోపాటు అంటే అది అయిపోయిన తర్వాత 1 లీటర్ వాటర్ తీసుకున్నా, ముందు 1 లీటర్ తీసుకుంటాంలేండి, కాస్త బొప్పాయి తీసుకున్నా, ఇలాంటి గోరువెచ్చని నీళ్ళైతే రెగ్యులర్గా తీసుకుంటానండి. ఇప్పుడు వేసవకాలం కూడా నేను గోరువెచ్చని నీళ్ళే తీసుకుంటున్నా. ఎందుకంటారా, బెనిఫిట్స్ ఉన్నాయి, నాకైతే కనిపిస్తున్నాయండి. హెడేక్ దగ్గర నుంచి ఏది ఉండదండి. బాడీ కూడా తేలిగ్గా ఉన్న ఫీల్ ఉంటుంది. కావాలంటే చెక్ చేసుకోండి. మరి ఎలాగో గోరువెచ్చని తీసుకుంటున్నారుగా, కాస్త జీలకర్ర, వాము, పుదీనా, కొత్తిమీర ఇక చాలా ఉన్నాయి. అది ఇది కాదు, మన పోపుల పెట్టి అనేది ఒక అద్భుతమైన పెట్టి. సో నా సలహా ఏంటంటే ఒక గోరువెచ్చని నీళ్ళ అలవాటుని కాస్త యాడ్ చేసుకోండి. ఒక 15 నెల రోజుల తర్వాత మళ్ళీ కామెంట్లో చెప్పండి, మీకు తెలియకుండా ఎన్ని బెనిఫిట్స్ జరుగుతున్నాయి. శరీరం తేలిగ్గా ఉంటుంది, ఎందుకంటే పొట్ట ఖాళీ అవుతుంది కాబట్టి. ఇక తర్వాత తర్వాత ఇప్పుడు నేను చెప్పాను చూడండి ఈ బెనిఫిట్స్, ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ బెనిఫిట్స్ అన్నీ ఉంటాయండి. పూర్వం ఫాలో అయినవే మన వాళ్ళు, ఇవన్నీ కూడా మనమే వదిలేసాం. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి మంచి విషయాలు వస్తూ ఉంటాయి. ఫాలో అవుతూ ఉండండి, షేర్ చేయండి.